వివిధ భారతి యూట్యూబ్ ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం. ఓం శ్రీ పరమాత్మనే నమః. ఈరోజు మనము భగవద్గీత గురించి కొంచెం తెలుసుకుందాం. ముందుగా వినాయకుని ప్రార్థన చేసుకుందాం. శుక్లాం వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. సరస్వతీ ప్రార్థన చేసుకుందాం. సరస్వతీ నమస్తుభ్యం వరదే కామరూపిణీం విద్యారంభం కరిష్యామి సిద్ధిర్భవతు మే సదా. శ్రీ గురుభ్యో నమః. మాకు చిన్నప్పుడు ఒకటో తరగతి నుండి ఐదో తరగతి వరకు పాఠాలు నేర్పిన గురువు గారు తాడేపల్లి మురళీకృష్ణ శర్మ గారు. వారికి నా పాదాభివందనాలు. మేము భగవద్గీత నేర్చుకోవడానికి మాకు వెన్నంటి ఉండి ప్రోత్సహించిన వారు మా గ్రామ మహిళా మండలి ప్రెసిడెంట్ ఆరి సత్యవతి గారు. మాకు కావలసిన బుక్స్ అన్నీ సమకూర్చారు. ఆరి సత్యవతి గారికి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. మాకు భగవద్గీత నేర్పిన గురువులు ఆరి విజయలక్ష్మి గారు, దార్ల మహాలక్ష్మమ్మ గారు. గత ఇరవై ఐదు సంవత్సరాలుగా మా ఊర్లోని దేవాలయాల్లో వేకుజామునే గుడికి వెళ్ళి లలితా సహస్రనామ పారాయణం, విష్ణు సహస్రనామ పారాయణం, హనుమాన్ చాలీసా, గీతామృతం, నామ సంకీర్తనలు, భజనలు ఎన్నో చేస్తూ ఉంటారు. వారి దగ్గర మేము విద్యని అభ్యసించడం ఎంతో అదృష్టంగా భావిస్తున్నాము. గురువుగారు, మీకు మా పాదాభివందనాలు. శ్రీమద్ భగవద్గీత మానవులందరూ ఎలా జీవించాలో తెలియజేసే ఒక గైడ్. శ్రీకృష్ణ భగవానుడు అర్జునుడికి ఉపదేశించిన మహాసందేశము. ఈ జగత్తుకు ఉపయోగపడే కళ్యాణకరమైన, ఉపయోగకరమైన, ప్రబోధాత్మకమైన గ్రంథాలు చాలా ఉన్నాయి. కానీ అవన్నీ భగవద్గీతకు సాటిరావు. భగవద్గీతలో జ్ఞాన, ధ్యాన, కర్మ, భక్తి యోగ సాధనాలు తెలుపబడుతున్నాయి. మానవులు తమ శ్రద్ధ, అభివృద్ధి, యోగ్యతలను అనుసరించి వీటిలో ఏ యోగ సాధనను చేపట్టినా వారికి శీఘ్రంగా సిద్ధి లభిస్తుంది. పండితులకే కాక పామరులకు కూడా ఈ భగవద్గీత చేరువ కావాలనే నా ఈ చిన్ని ప్రయత్నం. భగవద్గీత చదవబోయే ముందు కృష్ణాష్టకం, అధధ్యానం చదువుతారు. చదవడం పూర్తి అయ్యాక గీతా మహత్యం చదువుతారు. ఓం శ్రీ పరమాత్మనే నమః. వసుదేవ సుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. భగవద్గీతలో మొత్తం పద్దెనిమిది అధ్యాయాలు ఉంటాయి. అవి అర్జున విషాద యోగము, సాంఖ్యయోగము, కర్మయోగము, జ్ఞానకర్మ సన్యాసయోగము, కర్మ సన్యాస యోగము, ఆత్మ సంయమ యోగము, జ్ఞాన విజ్ఞాన యోగము, అక్షర బ్రహ్మ యోగము, రాజవిద్యా రాజగుహ్య యోగము, విభూతి యోగము, విశ్వరూప దర్శన యోగము, భక్తి యోగము, క్షేత్ర క్షేత్రజ్ఞ విభాగ యోగము, గుణత్రయ విభాగ యోగము, పురుషోత్తమ యోగము, దైవాసుర సంపద్విభాగ యోగము, శ్రద్ధాత్రయ విభాగ యోగము, మోక్ష సన్యాస యోగము. భగవద్గీతలో మొత్తం ఏడు వందల శ్లోకాలు ఉంటాయి. మనము రోజుకు రెండు శ్లోకాల చొప్పున నేర్చుకుందాం, తెలుగు అర్థాలతో సహా. ఇప్పుడు కృష్ణాష్టకం ఒకసారి చదువుకుందాం. వసుదేవ సుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. అతసి పుష్ప సంకాశం హారనూపూర శోభితం రత్నకంకణ కేయూరం కృష్ణం వందే జగద్గురుం. కుటిలాలక సంయుక్తం పూర్ణచంద్ర నిభాననం విలసత్కుండలధరం దేవం కృష్ణం వందే జగద్గురుం. మందారగంధ సంయుక్తం చారుహాసం చతుర్భుజం బర్హిపించావ చూడాంగం కృష్ణం వందే జగద్గురుం. ఉత్పుల్ల పద్మపత్రాక్షం నీలజీమూత సన్నిభం యాదవానాం శిరోరత్నం కృష్ణం వందే జగద్గురుం. రుక్మిణీకేళి సంయుక్తం పీతాంబర సుశోభితం అవాప్త తులసీగంధం కృష్ణం వందే జగద్గురుం. గోపికానాం కుచద్వంద్వ కుంకుమాంకిత వక్షసం శ్రీనికేతం మహేశ్వాసం కృష్ణం వందే జగద్గురుం. శ్రీవత్సాంకం మహోరస్కం వనమాలా విరాజితం శంఖచక్రధరం దేవం కృష్ణం వందే జగద్గురుం. కృష్ణాష్టకమిదం పుణ్యం ప్రాతరుద్ధాయ యః పఠేత్ కోటిజన్మ కృతం పాపం స్మరణేన వినశ్యతి. ఇది శ్రీకృష్ణాష్టకం సంపూర్ణం. మనం తరువాయి భాగం నుండి రోజుకు రెండు శ్లోకాల చొప్పున నేర్చుకుందాం. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.